వీణవంక మండల కేంద్రంలోని మహాత్మా గాంధీ జాతీయ స్థాన ఉపాధి హామీ పథకం, తెలంగాణ ప్రభుత్వం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం SSAAT RD Mahatma Gandhi 16వ విడత సామాజిక తనిఖీ జరిగింది. వీణవంక మండల కేంద్రంలోని ఎంపీడీఓ ఆఫీసులో జరగడం జరిగింది. 2024-2025 సంవత్సరం లావాదేవీలు జరిగింది. ఈ కార్యక్రమానికి DRDO M Srinivas, MPDO Sridhar, quality control officer Srinivas, plantation supervisor Satyanarayana, social editing SPRM Pradeep, MPO Surender, APO Daragattu Swamy, AP Rajakumar Bhikshapathi, PA Sumalatha, AP Sivakrishna, CO Anil, panchayat కార్యదర్శులు మరియు ఫీల్డ్ అసిస్టెంట్లు పాల్గొన్నారు.
1 to 11 information, sir. Issue number 12, sir. Chandraiah హక్కుదారుడు మాస్టర్లో పేరు రావట్లేదని పేరు వచ్చే విధంగా చేయమని డోర్ టు డోర్లో తెలపడం జరిగింది సార్. డిమాండ్ పెట్టుకున్నప్పటికీ కూడా మాస్టర్లో panchayat sir. 1 to 11 information, sir.